హాయ్ అండి, నమస్తే.
హాయ్ మేడం, నమస్కారం మేడం.
మీ పేరు?
సిద్ధిగారి దాస్ మేడం నా పేరు.
ఓకే, మీ కడ్తాల్ మండలం కడ్తాల్ గ్రామ పంచాయతీ మీది?
గ్రామ పంచాయతీ కడ్తాల్ లోకల్ మేడం.
ఓకే, కడ్తాల్ గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా ఎవరెవరు పోటీ చేస్తున్నారు? మరి ఇక్కడ ఎలక్షన్స్ ఉన్నాయి కదా ఇప్పుడు, సర్పంచ్ ఎలక్షన్స్.
అవును మేడం, ప్రధానంగా ఈ రెండు పార్టీల నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి బావండ్లపల్లి ఆనంద్, కాంగ్రెస్ పార్టీ నుంచి రాయికంటి భిక్షపతి ఇద్దరు బరిలో ఉన్నారు మేడం.
ఓకే, మరి మీరు ఏ పార్టీ అభ్యర్థిని బలపరుస్తున్నారు,
మేము బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి బావండ్లపల్లి ఆనంద్ గారిని గెలుపొందించాలనుకుంటున్నాం.
గెలిపించాలనుకుంటున్నారు? ఓకే, బావండ్లపల్లి ఆనంద్ గారిని గెలిపించాలని ఎందుకు అనుకుంటున్నారు మరి మీరు?
అతను చదువుకున్నటువంటి యువకుడు, ఒక వైస్ ఎంపీపీగా చేసినటువంటి అనుభవం ఉన్నది కాబట్టి అతను ఇంకానే కడ్తాల్ గ్రామ ప్రజలు కూడా అతన్నే కావాలని కోరుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నిరక్షరాస్యుడు, అంటే ఒక పేపర్ ఒక ఒక గ్రామ పరిపాలన జరగాలంటే ఒక చదువుకున్న వ్యక్తి అయితే బాగుంటుందని గ్రామాభివృద్ధి దృష్టి దృష్ట్యా ఒక అంటే ఏదైనా లేఖ వచ్చినప్పుడు కానీ లేకపోతే ఏదైనా ఏమన్నా నోటీసులు కూడా జారీ అయినప్పుడు ఒక నిజంగా ఒక ఒక పేజీని కూడా చదవలేనటువంటి వ్యక్తి గ్రామానికి సర్పంచ్ అయితే అభివృద్ధి అనేది వెనుకకు పోతుంది. కాబట్టి చదువుకున్నటువంటి వ్యక్తి ఉంటే అందరికీ కూడా కడ్తాల అభివృద్ధి జరుగుతుందనే ఉద్దేశంతో అందరూ కూడా బావండ్లపల్లి ఆనంద్ గారికే కడ్తాల్ గ్రామ ప్రజలు సపోర్ట్ చేస్తున్నారు మేడం.